శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రభస్య గోత్రభవయ వైనల గోత్రభోస్య యజమానావేశ్య మధుసూదన రెడ్డి నామేశ్య కల్పనామేశ్య సహ కుటుంబ బాంధవ సకల క్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయంగ వ్యాపారంగ ఉద్యోగరంగ అత్యంత ఆనుకూలత ఫలసిద్రస్తోదా పుష్పై పూరయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకనే నమః. ఓం శశిశేఖర నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దిన నమః. ఓం నీలలోహిత నమః. ఓం శ్రీమహది సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం మనస్పతివే నానాగంధ సంహితాగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీ మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాద్రావయామి. సాక్షాన్ దీపం సందర్శయామి. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ప్రాతకాల అవసరార్జున ఆరోగ్యల మహానివేదనం నివేదనం సర్వే. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యుదకపానీయాం సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
మేము ఈ ఆశ్రమం గురించి యూట్యూబ్ ద్వారా ఫస్ట్ తెలుసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మా బంధువులు తోట భాగ్యమ్మ వాళ్ళు, మా సిస్టరు, వాళ్ళ ద్వారా తెలుసుకొని ఇక్కడ ఈ ఆశ్రమంలో అనాథలకు annadanam చేయాలని నా కొడుకు బర్త్డే సందర్భంగా తెలుసుకొని ఇక్కడికి వచ్చి వీళ్ళని కలిసి ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం.
మా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నూట యాభై మంది ఉన్నారు అన్- ఉన్నారని తెలుసుకొని ఇక్కడ వికలాంగులు, వృద్ధులు ఉన్నారు కాబట్టి వారికి మా తమ్ముని పేరు మీద అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు మేకల కళ్యాణ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా annadanam అందించిన వారు మధుసూదన్ రెడ్డి గారు, కల్పన గారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటున్నారు కోరుకుంటూ, కీర్తిశేషులు మేకల కళ్యాణ్ రెడ్డి గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.